గౌరవ శాసనసభ్యులు శ్రీ ఎన్ వెంకటేగౌడ గారు శాసనసభ వేదిక దగ్గరకు వస్తున్నారు. అందరూ కూడా వాళ్ళకి లేచి నిలబడి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం.
బాబన్నా, సైడ్ రా.
వి. కోట ముద్దుబిడ్డ, మన పలమనేరు నియోజకవర్గం శాసనసభ్యులు, తనదైన శైలిలో పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల అభిమానాన్ని గైకొన్నటువంటి ఏకైక వ్యక్తి, యువకుడు, యువ కెరటం. వారిని సగౌరవంగా సభా వేదికకు ఆహ్వానిస్తున్నాం.
అమ్మా, బాగున్నావా? కూర్చోన్నా, బాగున్నావా? బాగున్నావు కదా? నమస్కారం అన్నా.
స్వాగతం, సుస్వాగతం. గౌరవ వెంకటేగౌడ గారు వేదికను చేరుకోవాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా సభా వేదిక పైన తక్కువ సీట్లు ఉన్నాయి కాబట్టి ఎవరికైతే ఆహ్వానం పలుకుతారో వాళ్ళు మాత్రమే సభా వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా వి. కోట మండల ఎంపీపీ గారు యువరాజు గారిని సభా వేదికపైకి స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా వైస్ ఎంపీపీ లక్ష్మణ్ రెడ్డి గారు, తమీం గారిని కూడా సభా వేదికకు ఆహ్వానం రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా శ్రీమతి లక్ష్మి గారు, స్థానిక సర్పంచ్ గారిని సభా వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. గోపిరెడ్డి గారు, ప్యాక్స్ ప్రెసిడెంట్ వారిని కూడా సభా వేదిక పైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీరాముల రెడ్డి గారు, ప్యాక్స్ ప్రెసిడెంట్ వారిని కూడా సభా వేదిక పైకి, వెంకటరామరెడ్డి గారు, గోవిందప్ప గారు, ఆనందప్ప గారు, మణి సోమశేఖర్ రెడ్డి తదితరులు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అదే విధంగా వేదిక ముందు
గాను మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ మంచి జరగాలని, ఆ దేవుడి దయ మీకు ఉండాలని కోరుకుంటున్నాను. దేవుడి దయతో మీ అందరికీ ఇంకా ఎంతో మంచి చేసే అవకాశం రావాలని మనసారా కోరుకుంటూ, మరోసారి మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు ప్రేమతో మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్. ఇది గౌరవ ముఖ్యమంత్రులు ఈ సందేశం పంపించారు. ఈ సందేశం ప్రతి సచివాలయంలో కూడా ఇదే విధంగా చిన్న మీటింగ్ పెట్టి గౌరవ ముఖ్యమంత్రులు పంపించిన సందేశాన్ని చదివి వినిపించాలి. తదుపరి కొత్తగా మంజూరైన పెన్షన్లకు గౌరవ ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా బట్వాడా చేయాలి. అలాగే వాళ్ళ కొత్తగా మంజూరైన పెన్షన్స్ తీసుకున్న పెన్షన్ దగ్గర కూడా ఈ పెన్షన్ వల్ల వాళ్ళ కుటుంబం ఏ విధంగా ఆర్థికంగా స్వావలంబన చెందింది, ఏ విధంగా అభివృద్ధి చెందారు, ఆ డబ్బులు ఎందుకు వాడారనేది కూడా మీరు మీ వాయిస్ వాళ్ళకి రికార్డ్ చేయాల్సి ఉంది. సో ఇప్పుడు మనకి ఇక్కడ అంబేద్కర్ నగర్ 1 సచివాలయము, బైరుపల్లి, భరత్ నగర్.
సార్, అమౌంట్ చెప్పండి సార్. సో మనకి ఇక్కడ దాదాపు 10 సచివాలయాలు ఇక్కడ వచ్చారు. మిగతా సచివాలయం జరిగిన వాళ్ళందరూ కూడా ఆ గ్రామ పంచాయతీల్లో మన గౌరవ ముఖ్య మన ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు గారు పెన్షన్ ఇచ్చిన తర్వాత చేయాలని చెప్పడం జరిగింది. సో మన మండలంలో వచ్చేసి ఇప్పుడు కొత్త పెన్షన్లు 161, మొత్తం కలిపి 11,569 పెన్షన్స్ గాను నెల నెలకు 3,45,34,000 రూపాయలు. అంటే దాదాపు మనము
క్షమించాలి. ఈరోజు శ్రీమతి శశికళ.
శుభాకాంక్షలు. ఈ రోజు 2024 జనవరి 1 నుంచి ఇచ్చిన మాట ప్రకారము ఇక మీ చేతికి అందించే పెన్షన్ రూపాయలు 3000 అవుతుంది. నా సుదీర్ఘ ప్రజా సంకల్ప పాదయాత్రలో నోరు తెరిచి అడగలేని ఎంతో మంది అవ్వాతాతలను, దురదృష్టవశాత్తు భర్తలను కోల్పోయి జీవితాల్ని భారంగా నెట్టుకొస్తున్న వితంతువులను, కష్టాలు కన్నీరు తుడిచేవారు లేక దుఃఖంలో ఉన్న దివ్యాంగుల కన్నీటి వేదనలను స్వయంగా నేను చూశాను. మీ మనవడిగా, మీ బిడ్డగా, మీ సోదరుడిగా ఆ మాట కట్టుబడి మేనిఫెస్టోలో చెప్పింది చెప్పినట్లుగా తూచా తప్పక పెన్షన్లు పెంచుకుంటూ మీ అందరి ఆశీర్వాదంతో దేవుడి దయతో అందించినందుకు సంతోషిస్తున్నాను. ఈ 5 ఏళ్ల పాలనలో ఒక అవ్వాతాతల కుటుంబానికి ఇచ్చిన పెన్షన్ రూపాయలు 58,000. అదే మీ జగన్ తన 4.5 ఏళ్ల పాలనలో ఇచ్చిన పెన్షన్ ఏకంగా రూపాయలు 1,47,000 రూపాయలు. దివ్యాంగులకు ఇచ్చిన పెన్షన్ ఏకంగా రూపాయలు 1,67,000 రూపాయలు. రాష్ట్రంలో మన అందరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు అర్హులైన మరో 28,35,000 మందికి కొత్తగా పెన్షన్ మంజూరు చేశాము. ప్రతి నెల పెన్షన్స్ ను అందుకుంటున్న వారికి సంఖ్య దాదాపు 66 లక్షలని చెప్పడానికి సంతోషిస్తున్నాను. గత ప్రభుత్వ హయాంలో గుడ్ మార్నింగ్ చెప్తూ మన వాలంటీర్లు మీకు పెన్షన్ ఇస్తున్నారు. పెన్షన్ కోసం పడిగాపులు పడి ఎక్కడో ఉన్న కార్యాలయం చుట్టూ తిరిగిన గత ప్రభుత్వ విధానాలకు మన అందరి ప్రభుత్వానికి ఉన్న ప్రధానమైన తేడా, మనది మనసున్న ప్రభుత్వము, మనది పేద మహిళలు, రైతుల పక్షపాత ప్రభుత్వం. దేశంలో రూపాయలు 3000 పెన్షన్ ఇస్తున్న ఏకైక రాష్ట్రము ఏదైనా ఉందంటే అది మన రాష్ట్రం అని ప్రజలందరికీ మన ప్రభుత్వం మాత్రమే చేయగలుగుతుందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. దేశంలో ఎక్కువ మంది పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వం కూడా మన ప్రభుత్వమే. మీ ఆశీస్సులతో ఇదంతా చేయగలిగాను.
వేదికపైకి ఆహ్వానిస్తాను.
కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు
ఈ వైఎస్ఆర్ పెన్షన్ కానుకకి ఈ కార్యక్రమానికి వచ్చిన పెన్షన్దారులకు అందరికీ కూడా స్వాగతం. అలాగే వేదికపై ఉన్న సభా అధ్యక్షులు ఎమ్మెల్యే వెంకటే గౌడ అన్న గారికి స్వాగతం. వారితో పాటు వేదికపై ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా స్వాగతం, వందనాలు కూడా పేరు పేరున అందరికీ చెప్తున్నాను. ఈ రోజు ఏటా 250 రూపాయలు పెంచుకుంటూ 4 సంవత్సరాల కిందట 2000 ఉన్నది, ఈ రోజు 3000 పెంచుకుంటూ
రూపాయలు అంటే రోజుకు 100 రూపాయలు ప్రతి అవ్వాతాతకి ఈ రోజు జగనన్న తెల్లారితో అంటే ఒక రోజు అయిందంటే 100 రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది. 30 రోజులకు 3000 రూపాయలు, 12 నెలలకి 3600. అదేవిధంగా ఆయన యొక్క 5 ఏళ్ల కాలంలో తీసుకున్నామంటే దాదాపు 1,50,000 రూపాయలు ప్రతి అవ్వాతాత. ఈరోజు ప్రతి పల్లెలో కూడా మనకు ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టి ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా కాన్వెంట్ లెవెల్లో మనకి ఈరోజు కొత్త బెంచ్లు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు, ఇంగ్లీష్ చేస్తున్న మనం ప్రియమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీకు ముందు ఏ 200, 1000 రూపాయలతో అది నెలకు 2 నెలలకు ఏ టైంకి ఇచ్చే ముందు తెలుగుదేశం ప్రభుత్వంలో మేలు జరిగిందా? ఈ రోజు మీ ఇంటి దగ్గరకు వచ్చి 3000 రూపాయలు మీ చేతిలో పెడుతున్న మన జగనన్న ప్రభుత్వం మేలు చేసింది అనేది మాకన్నా మీకే బాగా తెలుసు. ఇంకో విషయం మీరు గమనించిన
వైఎస్ఆర్ పెన్షన్ కానుక దినోత్సవంగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అవ్వ తాతలకు ఏదైతే ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుదీర్ఘ పాదయాత్ర చేసి అనేక సమస్యలను కళ్ళారా చూసి అవ్వ తాత పడుతున్నటువంటి ఇబ్బందులను గమనించి ఖచ్చితంగా నేను అధికారంలోకి వస్తే మీ అందరికీ కూడా 2000 పెన్షన్ ఇస్తానని చెప్పడం మొదలు పెడితే అప్పట్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మన అందరి దగ్గర ఓట్లు వేయించుకొని 5 సంవత్సరాలు 1000 రూపాయలే పెన్షన్ ఇచ్చి కేవలం ఎన్నికలు రేపు నెలలో ఉంది అంటే ముందు నెలలో 2000 ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. గుర్తుపెట్టుకోండి అవ్వా తాత, మీ అందరికీ నేను ఇదే తెలియజేస్తా ఉన్నా. కానీ మన ప్రియతమ నేత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన పార్టీ అధికారంలోకి వస్తే 2000 రూపాయలు ఉండేదాన్ని 2500, 2250 నుంచి 3000 వరకు నేను పెంచుతూ పోతానని చెప్పడం జరిగింది. మీకు గుర్తుందో లేదో, అవ్వాతాత చెప్పాడు కదా ఆ రోజు. చెప్పినటువంటి మాట కోసం ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆనాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా దిగిపోయేటప్పుడు ఖజానా మొత్తం ఖాళీ చేసి, నీట్‌గా నాకేసి, ఊడ్చేసి, ఏమీ లేకపోయినా ఉత్తి రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో పెట్టడం జరిగింది. మనం అందరం కూడా చూసాం. అయినా సరే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి నెలలోనే మీ అందరికీ కూడా 2250 రూపాయలు పెన్షన్ ఇచ్చాడా లేదా అని అడుగుతా ఉన్నాను. అవ్వా, అవ్వా, ఇచ్చాడా లేదా? ఆ తర్వాత సంవత్సరంలో 2500 చేశాడు. ఆ తర్వాత సంవత్సరంలో 2750 చేశాడు. ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ప్రతి సంవత్సరం పెంచుతూ వచ్చి ఈ సంవత్సరం 3000 రూపాయలు ఇస్తున్నటువంటి మీ మనవణ్ణి మీరు ఏమంటారు అని అడుగుతా ఉన్నా. ఇంత చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ప్రతిపక్ష నాయకులు ఎన్ని మాట్లాడుతున్నారో మీరు చూస్తున్నారు. ఈ రోజు ఈ రాష్ట్రంలో మంచి పరిపాలన, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారంటే మీలాంటి అవ్వాతాత కూడా ఈ రోజు సంతోషంగా జీవిస్తున్నారు అంటే దానికి కారణం ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన ముఖ్యమంత్రి గారు, గుర్తుపెట్టుకోండి కూడా తెలియజేస్తా ఉన్నా.